మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ మాజీ పార్లమెంటు సభ్యుడు కాలువ శ్రీనివాసులు గారికి ఒకటే చెప్పుకుంటున్నాం. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో వాల్మీకుల్ని కించపరిచే విధంగా మీరు మాట్లాడుతున్నారు. కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో కనీసం మీరు వాల్మీకి విగ్రహం కానీ పెట్టగాని చేత కాకుండా వ్యక్తి నువ్వు మాజీ మంత్రి కాలువ శ్రీనివాసులు గారు. ఖబర్దార్, గుర్తు పెట్టుకో. ఈరోజు మా తలారి రంగయ్య గారిని మాట్లాడుతున్నారు. మీరు పక్క రాష్ట్రంలో నుంచి వాల్మీకులు పిలిపించి రిటైర్డ్ డిఎస్పీగా ఉన్న వాళ్ళని, కాకి చొక్కలు వేసుకున్న వాళ్ళని ఈరోజు మటన్ మార్కెట్లో మంగళవారము ప్యాకేజీలు తీసుకున్న కుక్కలు మీరు. ఖబర్దార్, గుర్తుపెట్టుకుంటే తెలుగుదేశం కార్యకర్తలారా, మీకు ఒకటే ఇస్తున్నాం. 2024లో కళ్యాణదుర్గంలో అత్యధిక మెజార్టీతో తలారి రంగయ్య గెలుపు సునాయాసంగా గెలుస్తున్నారు. మీరు ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, కుళ్ళు రాజకీయాలు చేసినా 2024లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు. మీరు నిన్నటి రోజున ఏదో ప్యాకేజీ కుక్కలు మాట్లాడుతున్నారు. దసరా పండుగలు, విజయదశమికి మామూలుకి, దసరా దీపావళి పండుగలు పటాకులకి, ఉగాది పండుగకి బట్టలకు కొనుక్కొని ఏకత లేని వ్యక్తులు మీరు. ఈరోజు మా తలారి రంగయ్య గురించి మాట్లాడే అర్హత మీకు లేదు, గుర్తుపెట్టుకోండి. మీరు ఎంతమంది కూటమి అని గూడు కట్టుకొని వచ్చినా ఈరోజు 5 కోట్ల ప్రజల గుండెల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గూడు కట్టుకున్నారు. మీకు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు కళ్యాణదుర్గంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇచ్చినారంటే కేవలం పాత బస్టాండ్లో బఠానీలు అమ్ముకున్న ఒక మహిళా నాయకురాలికి పదవి కట్టుబెట్టిన వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు డబ్బు లాగినే స్వచ్ఛందంగా పార్టీకి పనిచేసి కష్టానికి ప్రతిఫలంగా కళ్యాణదుర్గం మున్సిపల్ చైర్మన్ పదవి ఇచ్చిన వ్యక్తి ఒక రాజశేఖర్ రెడ్డి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు జెడ్పీటీసీగా కానివ్వండి, మా పక్కన మా బొమ్మన్న మామ ఉన్నాడు, ఒక జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, ఒక ఎంపీపీగా కళ్యాణదుర్గం కంబదూరు మండలం ఎంపీపీగా గోవింద్ గారి భార్యకి ఇచ్చినారు మైక్కి. పదవులకి, డబ్బులకి, సూట్ కేసులకి, బ్రీట్ కేసులకి, ప్యాకేజీలకి లొంగిపోయే పార్టీ కాదు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నోరు బిగిపెట్టుకొని మాట్లాడండి, ఖబర్దార్ తెలుగుదేశం కార్యకర్తలారా. ఈరోజు మీకు ఒకటే చెప్తున్నాము, మీరు ఎంతమంది ఎన్ని కుట్రలు కుతంత్రాలు పొందినా కళ్యాణదుర్గం వాల్మీకులు అమ్ముడుపోయే వ్యక్తులు కాదు. ఈరోజు 2004లో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేస్తాము, తలారి రంగయ్యని అఖండ మెజార్టీతో గెలిపిస్తాము. మీ ప్యాకేజీలకు మీరు కష్టపడి పనిచేస్తున్నారు కదా. మీకు చంద్రబాబు నాయుడు అంటే పిచ్చి, కాలువ శ్రీనివాసరావు, నాకు జగన్మోహన్ రెడ్డి అంటే పిచ్చి. మీ అందరికీ ఒకటే చెప్తున్నా, కళ్యాణదుర్గంలో మీరు వాల్మీకి టికెట్ తెచ్చుకొని గెలవండి. గెలిపే ముఖ్యంగా మేము పనిచేస్తున్నాం. అంబికా లక్ష్మీనారాయణ గారు ఎంపీగా ఈరోజు మేము పోటీ చేస్తున్నాము. రాయదుర్గంలో ఇంతకుముందు గతంలో నువ్వు పనిచేసినప్పుడు మా బోయలు ఓట్లు వేసినారు, నువ్వు గెలిచినావు. ఫస్ట్ మొట్టమొదటిసారిగా నీకు మంత్రి పదవి వస్తే కళ్యాణదుర్గానికి వస్తే మీ సెక్యూరిటీతో, మీ చెంచాగాలతో మెడబెట్టుకొని నూకించినావు కళ్యాణదుర్గం వాల్మీకి సర్కిల్లో. ఈరోజు సీసీ కెమెరాలు ఫుటేజీలతో సహా నిరూపిస్తా. మీకు దమ్ము ధైర్యం ఉంటే కళ్యాణదుర్గం వాల్మీకి సర్కిల్లోకి రాండి. కళ్యాణదుర్గం ఉద్యోగస్తులు కళ్యాణదుర్గంలో తెలుగుదేశం పార్టీకి ఎంపీగా నిలబడిన కాలు శ్రీనివాసులకి ఓట్లు వేయలేదని చెప్పిన వ్యక్తి నువ్వు.
నీకు దమ్ము ధైర్యం ఉంటే కళ్యాణదుర్గం నడిబొడ్డున వాల్మీకి సర్కిల్లోకి రా, నిరూపిస్తాం. పలానా డేటు పలానా టైమింగ్లోనే మీ సీసీ కెమెరా ఫుటేజ్లోనే చూపిస్తాం. మీ కార్యకర్తలు వైపీ రమేష్ గారు లేరు పక్కన, ఉద్యోగస్తులు డిఎన్ మూర్తి గారు ఇంతలంతా పక్కన అమర నిరాహార దీక్ష అంటారు, వాల్మీకి జన చైతన్య యాత్ర అంటారు, ప్రతి డోర్ టు డోర్ కులం కోసం పోరాడతామంటాను, కులం కోసం ప్రాణాలు ఇస్తామంటాను. ఈరోజు కులం కోసం మా తలారి రంగయ్య గారు బోయ వ్యక్తి, బీసీ వ్యక్తి, ఒక పీడి రంగయ్యగా, ఒక కలెక్టర్గా, ఇంతకుముందు ఎంపీగా పనిచేసి ఢిల్లీలో గల్లీలో కానీ ఓ సత్యపాల్ కమిటీ వేసి కళ్యాణదుర్గమే కాదు యావత్ భారతదేశంలోనే వాల్మీకిలు ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి తలారి రంగయ్య. తలారి రంగయ్య కంటే ముందు కాలువ శ్రీనివాసులు నువ్వు గాజులు తడుక్కో. నీ ప్రలోభాలకు అడ్డుపడి ఈరోజు గోళ్ళ బాదన్న మా మామని నువ్వు కనీసం నీ కేసు ఎఫ్ఐఆర్ కానీ బయటికి రాలే. నీ అధికార పార్టీ కోసము నువ్వు గోళ్ళ బాధని చంపేపిస్తుంది నువ్వు. ఆయన పోస్ట్ మార్టం పీఎం రిపోర్ట్ మళ్ళీ బయటికి తీస్తాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే రా. ఏమైంది కళ్యాణదుర్గంలో గోళ్ళ బాధని చంపిన తర్వాత? నీ అధికారంలో ఉన్నప్పుడు బాధని చంపలేదా? నువ్వు ఎందుకు నోరు మెదపలేదు అప్పుడు? నీ నోట్లోకి ఏమన్నా ఏలు పెట్టుకోయింటివా? అప్పుడు వాల్మీకులు కళ్యాణదుర్గంలో గుర్తుకు రాలేదా? నీ అధికారంలో రంగయ్య కంటే ముందు నువ్వు ఎంపీగా ఉన్నావు, నువ్వు పార్లమెంటులో గళం విప్పొచ్చు కదా వాల్మీకులు ఎస్టీ జాబితాలో చేర్చండి అని. ఈరోజు తలారి రంగయ్య సత్యపాల్ కమిటీ వేసి జగన్మోహన్ రెడ్డి గారితో నుంచి డైరెక్ట్ ఢిల్లీలో గల్లీలో వినిపించేటట్ల వాల్మీకుల్ని ఎస్టీ జాబితాలో చేయమని మొట్టమొదటి చెప్పిన ఏకైక వాల్మీకి ముద్దు బిడ్డ మా తలారి రంగయ్య. గుర్తు పెట్టుకోండి, నోరు బిగిపెట్టుకోండి. ఎప్పుడైనా ఎవరైనా మాట్లాడేటప్పుడు ఆచు తీసి మాట్లాడండి. ఈరోజు మేము ప్యాకేజీ స్టార్లు కాదు, మేము పని చేస్తున్నాం. మా పనికి, మా కష్టానికి, మా కూలికి ఈరోజు చేతులు మొక్కించి సురేంద్ర బాబు చేతులు మొక్కేవాడికి కానీ కూలిస్తున్నాడు వాల్మీకులకి. కండువా వేసుకున్నాను ఒక డబ్బు, టోపీ పెట్టుకున్నాను ఒక డబ్బు, జెండా కట్టు పెట్టుకున్నాను ఒక డబ్బు, చేతులు రెండు చేతులు శిరస్సు వంచి మొక్కిన దానికి కూలిస్తున్నాడు. కళ్యాణదుర్గం వాల్మీకులు అంటే అంత హీరామా? ఖబర్దార్, వాల్మీకుల గురించి ఎవరైనా తప్పుడుగా మాట్లాడితే నేలక కోస్తా. ఖబర్దార్, గుర్తుపెట్టుకోండి. ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. జై వాల్మీకి, జై జై వాల్మీకి.
తలారి రంగయ్య సార్ గారు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు. అదే రాయదుర్గంకి వచ్చి అదే వాల్మీకులకు ప్రెస్ మీట్ పెట్టొచ్చు, మీ మీద విమర్శలు చేయొచ్చు, పార్టీ తరఫున కూడా విమర్శలు చేయొచ్చు. ఎక్కడా కూడా సార్ పని అతని పని అని చేసుకుని పోతున్నాడు. మీరు మీ పని మీరు చేసుకుని పోతే బాగుంటుందని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. వాల్మీకి సమ్మేళన అనే కార్యక్రమాన్ని పెట్టుకుని అమలేని సురేంద్ర బాబు ఆఫీస్కి వచ్చేసి వాల్మీకులంతా కూడా పక్కన నియోజకవర్గంలో ఉండేవాళ్ళు కూడా ఈ నియోజకవర్గానికి వచ్చి తలారి రంగయ్య గారి గురించి, తలారి రంగయ్య సార్ గురించి అనేకంగా విమర్శలు చేశారు. ఇంతకు ముందు కాలువ శ్రీనివాసులు గారు మాట్లాడినారు. కాలువ శ్రీనివాసులు గారు కూడా ఇంతకు ముందు ఎంపీగా పనిచేసినాడు మరియు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచినాడు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మంత్రి కూడా అయినాడు. మంత్రి అయినప్పుడు, ఎంపీగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో వాల్మీకులకు ఎంతవరకు ఎస్టీ జాబితాలో చేర్చేదానిపైన పోరాటం చేసినాడు. అప్పుడు ఎస్టీ జాబితాలో చేర్చుకోకుండా ఈ రోజు దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు? కళ్యాణ్ నియోజకవర్గానికి వచ్చి ఇంతకు ముందు ఎప్పుడన్నా కూడా అతను కళ్యాణదుర్గం నియోజకవర్గానికి వచ్చి ఎస్టీల గురించి కానీ, ఎస్సీలకు చేర్చేదాని గురించి కానీ ఏ రోజైనా ఒక ప్రెస్ మీట్ కానీ, లేదంటే ఒక కులస్తుల మీటింగ్ లో కానీ ఎక్కడ మాట్లాడలే. ఈ రోజు రంగయ్య సారు ఒక పార్లమెంట్ సభ్యునిగా ఉండి ఈ జిల్లాలో ఒక కులానికి కాకుండా ప్రాంతానికి అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో అతను పని చేసుకుంటూ పోతా ఉంటే, ఈ రోజు తెలుగుదేశం పార్టీలో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రంగయ్య సారు అత్యధిక మెజార్టీతో గెలిపోతుందని తెలిసి ఈ తెలుగుదేశం పార్టీ నాయకుడు అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు గారు వాల్మీకి సమ్మేళనం పేరుతో వాళ్ళందరినీ ఒక చోటు చేసి వాళ్ళకి ప్యాకేజ్ ఇచ్చి వాళ్ళ దగ్గర ఏ విధంగా మాట్లాడిస్తున్నాడో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉండే ప్రతి వాల్మీకి గమనిస్తున్నారు. ఇంతకు ముందు మన దగ్గర సోషల్ మీడియా ఉండేది కాదు, ఫేస్బుక్ లో ఉండేది కాదు, ఇంకోటి కాదు. ప్రతి ఒక్క చేతిలో, ప్రతి ఒక్క వాల్మీకి బుద్ధ బిడ్డ దగ్గర కూడా సెల్ ఉంది, ఛానల్స్ ఉన్నాయి. చూసుకుంటూ జరిగే దినాల్లో మీకు ఏం బుద్ధి చెప్తారో మీకు నిదానంగా అర్థమవుతుంది. ఇంకా 30 రోజులు ఉంది, మీకు తెలుస్తుంది.
నిన్నటి రోజు వాల్మీకి సమ్మేళనం అనే పేరుతో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కాలువ శ్రీనివాసులు గారు మరియు మున్సిపల్ మాజీ చైర్మన్ రమేష్ గారు మరియు మరికొంతమంది నాయకులందరూ కలిసి ఇక్కడ వాల్మీకులను ఏదో కించపరుస్తున్నారు అనే ఉద్దేశంతో రంగయ్య సార్ పైన లేనిపోని అభాండాలు వేశారు. రంగయ్య సారు మంచితనానికి మారుపేరు. మీరు ఆయన ఏదో వాల్మీకులకు ద్రోహం చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మోసం చేశాడు అని మీరు మాట్లాడారు. మీరు సత్యపాల్ కమిషన్ వేసి వాల్మీకులకు ఏదో మేము ఎస్టీ జాబితాలోకి చేసేదానికి న్యాయం చేస్తాము అని మీరు మాట్లాడినారు. కానీ మీరు సత్యపాల్ కమిషన్ వేసి ఏం న్యాయం చేసినారు అనేది ఎవరికీ తెలియదు. మీరు ఏదో ఏసీ రూముల్లో కూర్చొని ఏదో సత్యపాల్ కమిషను అది ఇది అని రిపోర్టు తయారు చేసి ఉన్నారు. కానీ రంగయ్య సార్ గారు వన్ మ్యాన్ కమిటీ వేసిన తర్వాత ప్రతి గ్రామానికి వచ్చి వాల్మీకుల స్థితిగతులపైన, వారి ఆర్థిక పరిస్థితులపైన, రాజకీయ పరిస్థితులపైన అధ్యయనం చేయడానికి ప్రతి గ్రామానికి వచ్చాడు. కానీ మీరు ఎక్కడో ఏసీ రూముల్లో కూర్చొని మీరు రిపోర్ట్ తయారు చేశారు. కానీ రంగయ్య సారు అలా చేయలేదు. ప్రతి గ్రామానికి వచ్చి వారి వాల్మీకుల స్థితిగతులపైన అధ్యయనం చేసి అదే పార్లమెంట్లోనూ కూడా వాల్మీకుల ఎస్టీ జాబితాలో చేర్చండి అనే ఉద్దేశంతో 15 నిమిషాలు అనర్గళంగా మాట్లాడిన వ్యక్తి రంగయ్య సార్. మీరు కూడా ఒక ఎక్కడ మీరు గుర్తించే గ్రామంలో మీరు న్యాయ సార్, మీరు రంగయ్య సార్ మన మీరు గ్రామంలో చేసే ఆయన సెగ్మెంట్ పార్లమెంట్ ఉండే పార్ట్లో మీరు ఒకసారి గుర్తు గ్రామ ఆయన నిధులు కార్యక్రమం కానీ మీరు కూడా చెప్పిన వారికి ఇంకెవ్వరికి మించి లేదు. కాబట్టి సార్ నువ్వు విమర్శ ఒకసారి మీరు ఆత్మపరండి. మీరు ఏం చేశారు వాల్మీకులకి ఏదే ఒక చేయండి, కానీ మీరు ఏదో దుర్గం తాల్చి వాల్మీకులను డైవర్ట్ చేసేదానికి మీరు మాట్లాడడం ఒకసారి చేసుకొని ఇలాంటి మంచి వ్యక్తి పైన కానీ మీరు వ్యక్తి చేయడంలో చాలా మీరు మీ మైండ్.
నిన్న వాల్మీకి సమ్మేళనంలో కొన్ని రంగయ్య గారి గురించి మాట్లాడాడు, చాలా బాధాకరం. నిజంగా నువ్వు అయ్యి మీద ఈ విధంగా ఆయన రిజర్వేషన్ కోసం పోరాడలేదు అని ఆశ ఆయన ఒక ఈ కూడా రంగ పార్లమెంట్లో మాట్లాడాడు అని 6 మంది రోజుల క్రితం ఆయనే వాల్మీకులు భావజాలను లేదంటే ఈ విధంగా జరగదు. ఎప్పుడు సార్ వాళ్ళు బాగున్నాడు, ఈయన ఉన్నాడు, దాదాపు పార ఉన్నాడు, శాసనసభ్యుడిగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు. చంద్రబాబు నాయునికి తానా అంటే తందానా అని అనుకుంటే తొక్కలా. ఏ రోజన్నా వందల కోట్లు తాడపత్రితో బ్రిడ్జికి 400 కోట్లు, ఇక్కడ బుడిమేపల్లితో బ్రిడ్జిలకు తీసుకొచ్చి అభివృద్ధి చేయడం రంగయ్య సార్కే ఘనత దక్కింది. ఈయన ఏదో కల్లి వేసేసి ఏదో ప్యాకేజీ కోసమో లేకపోతే ఇంకొక కోసమో అలిమినేని సురేంద్ర బాగోగుల కోసము ఇది చేస్తారు. ఆయనకు కూడా తెలిసే, అంటే మంచివాడు, బాగా పనిచేసేవాడు, ప్రజల కోసం వాల్మీకుల కోసం నిరంతరం కష్టపడేవాడు అని కానీ తెలిసే కాలువ శ్రీనివాసలన్న గారు. అంటే వాళ్ళ కోసం మాట్లాడకపోతే ఆడ మేర్బాను పొందే దగ్గర చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి మాట్లాడాలని కానీ ఆయన ఉద్దేశం కాదు. నిజంగా కాలువ శ్రీనివాసలన్న ఈరోజు మాట్లాడుతున్నావు కదా, ఆ రోజు బాధ చనిపోతే ఏ రోజన్నా నువ్వు వచ్చేసి బాదన్న మామూలు ఈ విధంగా చనిపోయినారు, వాళ్ళ కుటుంబానికి ఏదో ఉన్నతులు కానీ ఇంకోటి కానీ ఒక స్థాయిలో ఈ విధంగా ఉండాలి, ఏ రోజన్నా వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళని ఒక స్థాయికి తీసుకోపోయిన ఘనత ఉందా? నాయుడు తాకు తోలుకోపోయి వీళ్ళ కుటుంబం ఇంత పెద్దగా నష్టపోయింది, ఆ కుటుంబాన్ని జరిగిందేమన్నా నువ్వు ఈ విధంగా వచ్చేసి నువ్వేదో ఈరోజు బాగులను రెచ్చగొట్టి మీరు ఏదేదో మీ బాగోగుల కోసము అబండాలు వేయడం. నిజంగా ఆడుండే వాళ్ళంతా వెంకటేశ్వర అయితేనేమి, వైపీ రమేష్ అయితేనేమి, కంబదూరు ఎరుస్వామి అయితేనేమి, ఇతర 5 మండలాలు ఉంటే అంతా మా బావమరుదులు మా అన్నదమ్ములే ఉండారు. వాళ్ళు వేయకోకుండా మా అక్క చెల్లెండ్లు, మా వదిన గారు, మా పిల్లలు వాళ్ళు ఖచ్చితంగా మాకే ఓట్లు వేస్తారు, గెలిపిస్తారు. ఈ పత్రిక.
నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో వాల్మీకి సమ్మేళనం అనే నియోజకవర్గంలో ఉండే వాల్మీకులందరినీ అందరికీ కూలిచ్చి ప్రతి ఒక్కరికి ఇంత రేటు కట్టి వాల్మీకులందరినీ కుప్పేశారు. కానీ వాస్తవంగా చూస్తే అది వాల్మీకి సమ్మేళనం అనిపించుకోలే. అక్కడ తీరా మీటింగ్లో చూస్తే కేవలం ఉమాను విమర్శించడం తప్ప గత టీడీపీ ప్రభుత్వంలో వాల్మీకులకి ఏం చేసినారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినారు, ప్రభుత్వం వస్తే ఏం చేస్తుంది అనేది చెప్పింటే చాలా బాగుంటుండే. కానీ అదంతా వదిలిపెట్టి మాజీ మున్సిపల్ చైర్మన్గా చేసిన వ్యక్తి, ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు ఏ ఒక్క వాల్మీకి న్యాయం జరగలే. వాల్మీకి కళ్యాణ మంటపంలో కనీసం బాత్రూములు కానీ లేవు. దాన్ని పట్టించుకొని పాపాన పోని వ్యక్తులు కూడా ఈరోజు వాల్మీకులంతా కలిస్తే వేదిక మీదకి ఎక్కగానే పార్టీ లైన్ అంటారు, కుట్రలు కుతంత్రాలు అంటారు. కానీ పార్టీ లైన్ గురించి మీరే మాట్లాడాలా, కుట్రలు కుతంత్రాల గురించి మీరే మాట్లాడాలా? ఎస్, ఉమా గారి పొద్దు అన్యాయం జరిగిందని కండువా మార్చుకొని జగన్మోహన్ రెడ్డి గారు భరోసా ఇచ్చేపాటికి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేయడానికి కష్టించి పనిచేస్తున్నాడు. మీలాగా మెడలో ఎల్లో కండువా వేసుకొని మొన్న జరిగిన ఎలక్షన్స్లో, స్థానిక సంస్థల ఎలక్షన్స్లో ఎవరు ఏ వార్డులో ఏమేం చేశారో దానికి ప్రత్యక్ష సాక్షి నేను. అదే పార్టీ లైన్ అంటున్నారు. పార్టీ లైన్లో నా వార్డులో నేను పోటీ చేసి ఓడిపోయిన వార్డులో 14వ వార్డులో సభ్యత్వాలు చేసేకపోతే నా మీద దాడి చేసిన వ్యక్తి నువ్వు. నువ్వు వాల్మీకుల గురించి మాట్లాడతావా? ఖబర్దార్, ఎవరైనా కానీ వాల్మీకుల గురించి వాల్మీకులకు న్యాయం చేస్తుండేది ఒక జగన్మోహన్ రెడ్డి గారే. గతంలో కానీ ఇప్పుడు కానీ చూసుకోండి. ఇందాక హరి చెప్పినట్లు వాల్మీకులకు అనేకమైన ఉన్నత స్థానాల్లో కూర్చోబెట్టినాడు. మీలాగా మీరొక్కరే ఉండాలా అనే రకంగా కాదు. కేవలం మీరు నిన్న జనాలు కుప్పేసినది ఒక ఉమాను విమర్శించడానికే. ఉమా ఈ 5 ఏళ్లలో కానీ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఏ ఒక్క వాల్మీకి కానీ అన్యాయం చేయలే. ఎవరినైనా అన్యాయం చేసినాడని నిరూపిస్తే నేను ఈరోజే నీ కాళ్ళ దగ్గర నా శిరస్సు వంచి నేను బహిరంగ క్షమాపణ కోరుతాను. అలాంటి వ్యక్తిని కేవలం వాల్మీకి సమ్మేళనంలో విమర్శించడం చాలా తప్పు. ఇక్కడైనా కుల సంఘాల మీటింగ్ పెట్టినాడు, ఆ కులానికి ఏం చేస్తామో భవిష్యత్తులో ఏం చేస్తామో అనేది మాత్రమే చెప్పండి. కేవలం కులాలను అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేయడం సబబు కాదని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నిన్నటి దినం మాజీ పార్లమెంట్ సభ్యులు kalyandurg YSRCP శాసనసభ అభ్యర్థి రంగయ్య గారి గురించి మాజీ ఎంపీ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కాలువ శ్రీనివాసులు గారు, మరి మాజీ మున్సిపల్ చైర్మన్ గారు అయినటువంటి ఆరోపణలు చేశారు. వాళ్ళిద్దరికీ చెప్తున్నా, గతంకి ముసుగు కప్పుకొని వాల్మీకులకు ఉద్ధరించింది ఎంతో ఒకసారి తెలుసుకోండి. ముసుగు కప్పుకొని వార్డులోకి వస్తే ఒక వాల్మీకి గారు నిన్ను గెలిపిస్తే, ఒక వాల్మీకిని నా స్థానాన్ని నీకు దారాదత్తం చేసి గెలిపిస్తే నువ్వు చేసింది ఇది ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోమని చెప్తున్నా వాళ్ళకి. కేవలం వాల్మీకి ముసుగులో ఎన్నికై నీవు మున్సిపల్ ఇతను మరి కేవలం వ్యాపారం కోసమే మరి ఒక కార్పొరేట్ సంస్థకి మీరు ప్యాకేజ్, మరి నిజాయితీ పరుడు తన ఉద్యోగాన్ని కూడా వదులు ప్రజా క్షేత్రంలోకి వచ్చినటువంటి రంగయ్య గారి గురించి మాట్లాడడం ఎంతవరకు సబబో ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోమని చెప్తున్నాను. ఎందుకంటే ఆయన ఉద్యోగాన్ని కూడా వదలడం, ప్రజలకు సేవ చేయాలని మంచి దీంతో kalyandurg రావడం, మరి జగన్మోహన్ రెడ్డి గారు అత్యధికంగా ఉన్న వాల్మీకులు kalyandurg నియోజకవర్గానికి అభ్యర్థిగా ప్రకటించడం, ఇక్కడ వాల్మీకులంతా ఏకతాటికి పైకి వస్తుంటే అది చూసి ఊరవలేక యుద్ధ ప్రాతిపదికన పెట్టి వాల్మీకి సమ్మేళనాన్ని ఏర్పాటు చేసి సర్వమతాలను అక్కడ కలిపి తలారి రంగయ్య గారిని ఓడించే కుయుక్తులు పన్నుతున్నారు. కానీ మీ కుయుక్తులన్నీ అవన్నీ జరగవు. వాల్మీకులందరూ కూడా ఏకకంఠంతో ముక్తకంఠంతో తలారి రంగయ్య గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపిస్తారని మీ అందరికీ కూడా తగిన బుద్ధి.